హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనం చేస్తున్న రెసిపీ అరటికాయతో గారెలు. అరటికాయతో గారెలు ఎలా చేయాలో మన వీడియోలో చూసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక వీడియో చూద్దామా. అరటికాయ గారెలు చేసే ముందు అరటికాయని ఫస్ట్ పైన ఉన్న పొట్టు అనేది నీట్గా తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఈ అరటికాయని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో సాల్ట్ వేసి కడిగి శుభ్రంగా నీళ్ళు లేకుండా వంపేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో అరటికాయ ముక్కలతో పాటు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అంతేకాదు ఫైనల్గా కొంచెం సాల్ట్, కారం, తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. మన గారెలు కొంచెం క్రిస్పీగా రావడం కోసం కొద్దిగా కార్న్ఫ్లోర్, ఇంకా ఒక స్పూన్ బియ్యం పిండి కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మనం ఇందులో ఒక కప్పుడు పెరుగు ఉంటే పెరుగు వేసుకోండి. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఫైన్ పేస్ట్ని మనం మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్న ఈ పిండికి మనం ఇంకొక వెరైటీని యాడ్ చేసుకోవాలి. అది ఏంటంటే పచ్చి పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగలు అంటారు కదా, పల్లీలు. అవి పచ్చివి మనం కొన్ని ఒక పిరికెడు పల్లీలు మనకి టేస్ట్కి తగినన్ని వేసుకోవచ్చు. పచ్చివి మాత్రం వేసుకుంటే ఈ డిష్కి, ఈ రెసిపీకి ఒక వెరైటీ టేస్ట్ అనేది వస్తుంది. లేదా మేము పల్లీలు వేయించి వేసుకుంటాం అనుకుంటే యాజ్ your like, అది మీ ఇష్టం. ఇలా అయితే పల్లీల్ని కొంచెం దంచి దంచి వేసుకోవాలన్నమాట. మరీ ఫైన్ పౌడర్గా చేయకూడదు. అక్కడక్కడ పలుకులుగా తగిలే విధంగా ఈ పల్లీలను అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని మంచిగా ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు మనమైతే ఇక్కడ ఒక వైట్ పేపర్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనం గారెలు వైట్ పేపర్ మీద చేసుకుంటాం కదా, అందుకోసమని. చూసారు కదా, మన పిండి మిశ్రమం ఇలా ఉంది గట్టిగా. ఇది మనం ఇప్పుడు గారెలు వేసుకోవడానికి వీలుగా దానికి తగిన విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మన చేతికి కూడా అంటుకోవట్లేదు అది. ఇలా ఉంటే గారెలు అనేవి పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్స్గా చేసుకొని నీట్గా వైట్ పేపర్ మీద గారెలు అనేటివి ప్రెస్ చేసుకుందాం. చూస్తున్నారా, ఇలా నీట్గా అయితే మనకు కావలసిన సైజులో మనం గారెలు అనేవి చేసుకోవాలి. ఇవి ఎంతవరకు ఏ సైజ్ అయినా కూడా మనం రావలసిన రెడిష్ కలర్లోకి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మాకైతే ఇలా చిన్న సైజ్ చేసుకోవాలని అనుకున్నాము కాబట్టి ఇలా చిన్న సైజు గారెలు అయితే చేస్తున్నాము. అరటికాయ గారెలు చాలా వెరైటీగా ఉన్నాయనుకుంటా నేనైతే. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడు తిన్న గారెలే కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా మనం గారెలు ట్రై చేస్తే పిల్లలకు కూడా స్నాక్స్ అనేవి బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. చూస్తున్నారా, చాలా పల్సగా నీట్గా ఇలా గారెలు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి అరటికాయ గారెలండి. అరటికాయ గారెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూస్తున్నారు కదా. వీడియోలో చేసిన ప్రకారంగా చేసుకోండి, యాజ్ it ఈజ్గా మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంతేనండి, పూర్తిగా మనం కలుపుకున్న పిండి మొత్తం కూడా ఇలా అరటికాయ గారెలు సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా చేసి తీసేయడమే. చూస్తున్నారా, ఇంకా పిల్లలకు కావాల్సిన స్నాక్స్ రకరకాల వెరైటీలు చేయడానికి ట్రై చేయాలని నా ఆశ అండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్మెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఇప్పటి వరకు మనం చేసిన ఈ అరటికాయ గారెలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా తినడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మాకు ఇంకా స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం పిండి అయితే సపరేట్గా చేసుకొని దాంట్లోకి నేను కొంచెం ఆనియన్స్ పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసాను. అండ్ పచ్చిమిర్చి కూడా కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసి వేసాను. దీంతో నేను ఇంకొక స్పైసీగా కొంచెం స్పైసీగా అరటికాయ గారెలు వేసుకుంటే పెద్దవాళ్ళకు కూడా చాలా నోటికి రుచిగా ఉంటుంది కదా. దానికోసం నేను ఇక్కడ ఆనియన్ పీసెస్ పచ్చిమిర్చి కలిపి ఇంకొక వెరైటీ కూడా చేశాను అనమాట. చూశారు కదా మన అరటికాయ గారెలు ఎలా ఉన్నాయో. ఇవండి మనం అరటికాయతో చేసుకున్న రెండు రకాల గారెలు. చిన్నపిల్లలకి తగిన విధంగా, అంతేకాదు పెద్దవాళ్ళకి తగిన విధంగా స్పైసీగా కూడా మనం ఇలా ట్రై చేయొచ్చు అనమాట. చూశారు కదా వీడియో. ఈ వీడియో కనుక ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.